యువతులు దేనిలో తీసిపోరని తనలో దాగి ఉన్న కళను అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రుని అక్షంతల ఊరేగింపులో ప్రదర్శించి ఓ యువతి తనకు తాను ఆత్మరక్షణతో పాటు చుట్టూ ఉన్న మహిళలు, యువతలు మగవాళ్లకు తీటుగా తన కళను ప్రదర్శించడం పట్ల స్థానికులు అభినందిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్ హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన ఇంజాపూరి మైత్రి అనే యువతి విద్యలో రాణించడంతో, క్రికెట్తో సైతం రాణించడంతో, అలాగే తనలో దాగి ఉన్న కర్రసాము కళను అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామచంద్రుని అక్షంతల ఊరేగింపు వేడుకల్లో ప్రదర్శించింది. అయితే యువతి ప్రదర్శించిన కళను చూసి స్థానిక ప్రజలతో పాటు ఊరేగింపు వేడుకల్లో పాల్గొన్న మహిళలు, భక్తులు ప్రదర్శించింది. తమతో ఉన్న మైత్రిలో ఇంతటి కళ దాగి ఉందని నమ్మలేకపోతున్నామని స్థానికులు అంటున్నారు. ఈ సందర్భంగా సదరు యువతి మాట్లాడుతూ ప్రస్తుత సమాజానికి అనుగుణంగా తనకు తాను ఆత్మరక్షణతో పాటు మనోధైర్యం కల్పించే విధముగా తన తండ్రి ప్రోత్సహించడం జరిగిందని, ఈ నేపథ్యంలోనే ఈ కర్రసాము విద్య నేర్చుకోవడం జరిగిందని పేర్కొంది. నేను నా వంతుగా చిన్నారులకు, యువతులకు నేర్పిస్తానని చెబుతోంది. ప్రస్తుతం యువతి ప్రదర్శించిన కర్రసాము వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పలువురు అభినందిస్తున్నారు.
సైకిల్ తీసుకో. ఇలా గాలి.